మేడగది, మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రపంచంలోని 35 భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం తెలుగు భాషలో 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. ఆదివారం, ఫిబ్రవరి 23, 2025. ఈనాటి ధ్యానాంశం సంతోషాల వీధి. సంతోషాల వీధి. నేటి వాక్య భాగంగా యెషయా గ్రంథం 43వ అధ్యాయం 9 నుండి 13 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: నేనే దేవుడను, మీరే నాకు సాక్షులు. ఇదే యెహోవా వాక్కు. యెషయా గ్రంథం 43వ అధ్యాయము 12వ వచనం. నేను దక్షిణ భారతదేశంలోని ఒక చిన్న పట్టణంలో సంతోషకరమైన స్థలం లేక సంతోషాల వీధి అని అర్థమిచ్చే ఆనందపేట అనే ఒక పేటలో పెరిగాను. అది నిజంగా నాకు, నా తోబుట్టువులకు, అనేక మందిగా ఉన్న మా బంధువుల పిల్లలు, స్నేహితులకు నిజంగానే ఒక సంతోషకరమైన స్థలము. ప్రతి సాయంత్రం మేము ఆ వీధిలో కూడి ఆటలాడుకునేవాళ్ళం. మా తాతగారు నిర్మించిన చర్చి మా బంధుమిత్రులతో కూడిన ఆ సమాజానికి ఒక కేంద్ర బిందువుగా ఉండేది. ఆ సంతోషకరమైన ఆనందపేట నన్ను క్రీస్తునందు విశ్వాసములో మలిచి ఇప్పుడు నేనున్న స్థాయికి, అనగా ఒక టీచర్గా, ఒక దైవ సేవకురాలిగా మరియు స్త్రీల పక్షంగా పోరాడే ఒక సామాజిక కార్యకర్తగా ఎదుగునట్లు నన్ను పెంచి పోషించింది. నాతో పాటు కలిసి పెరిగిన అనేక మంది పిల్లలు ఇప్పుడు పెద్దవారై డాక్టర్లు, నర్సులు, టీచర్లు, పాస్టర్లు మరియు ప్రభుత్వ అధికారులు అయ్యారు. వారిలో కొందరు మిషనరీలుగా మారుమూల ప్రాంతాల్లో విద్యను, వైద్యాన్ని అందిస్తున్నారు. అపోస్తుల కార్యములు 1:8లో యేసు ప్రభువు తన శిష్యులతో, పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులయ్యుందురు అని చెప్పారు. చిన్న పిల్లలముగా మేము అప్పుడే పరిశుద్ధాత్మ శక్తిని పొందామని నేను నమ్ముతున్నాను.
మరియు క్రీస్తునందు మేము కలిగియున్న, పొందియున్న ప్రేమ సంతోషాలకు సాక్షులముగా మేమిప్పుడు లోకమంతటా చెదిరియున్నాం. కాబట్టి మన బాల్యకాలపు సంతోషకరమైన ఆటలు, సామాజిక ఉత్సవాలు మరియు పంచుకున్న బైబిల్ కథల యొక్క ప్రభావాన్ని తక్కువ అంచనా వేయకుందాము. నేటి ధ్యానం: పిల్లల్లో ఆటలు మరియు ఆరాధన రెండింటి ద్వారా విశ్వాసం ఎదుగుతుంది. ప్రార్థన. సజీవుడవైన దేవా, మీ ఆత్మచేత మమ్మును నింపి మీకు సాక్షులుగా ఉండుటకు మాకు సహాయం చేయుము. మా జీవితాల్లో మీ శాశ్వతమైన కృప, నిరంతరం నిలిచి ఉండే మీ సన్నిధి మాకు అవసరం. క్రీస్తు నామంలో ఆమేన్. ప్రార్థనాంశం: హింసల మధ్య క్రీస్తు సాక్షులుగా ఉంటున్నవారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం రాసి పంపినవారు నవమణి పీటర్, కర్ణాటక, ఇండియా.
Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.